హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. Meetho me saranya. అందరూ బాగున్నారా అండి? నేను కూడా చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ప్రతిరోజు విపరీతమైన ఎండలు, ఉక్కపోతలతో అల్లాడిన మనకు వరుణదేవుడైతే కరుణించాడండి. వాతావరణం అంతా ఒక్కసారిగా చల్లబడి వర్షాలు అయితే పడుతున్నాయి కదా. సో క్లైమేట్ అంతా కూడా చాలా బాగుంది. ఇవాళ సండే కాబట్టి ఏదైనా సరే ఎన్వి చేసుకుందామని చెప్పి ఫిష్ మార్కెట్కి అయితే వెళ్తున్నామండి. అంటే నెల్లూరు చేపల మార్కెట్కి అయితే వెళ్తున్నామన్నమాట. మా ఏరియాలో అయితే మాకు దొరుకుతాయి, కానీ ఇక్కడ మెయిన్ మార్కెట్లో అయితే మనకు కావాల్సిన అన్ని వెరైటీస్ దొరుకుతాయి కాబట్టి అన్నిట్లో నుంచి మనం సెలెక్ట్ చేసుకోవడం అంటే చాలా ఈజీ అవుతుంది కదా అని చెప్పి ఇక్కడికైతే వచ్చామండి. సో ఇవాళ అయితే చికెను, ఫిష్ కాకుండా రొయ్యలు అయితే తీసుకుందామని చెప్పి అనుకుంటున్నాము. సో ఫ్రెష్గా దొరుకుతాయండి మా నెల్లూరు చేపల మార్కెట్లో అయితే. అలాగే ఎక్కడా లేని క్లీనింగ్ ప్రాసెస్ అయితే ఇక్కడ ఉంటుందన్నమాట. నేనైతే ఇంతవరకు ఎక్కడా చూడలేదండి క్లీనింగ్ ఇంత నీట్గా క్లీన్ చేయడం. అంటే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అసలు ఇంత పెద్ద మార్కెటే ఉండదు తిరుపతిలో. అలాంటిది ఇక్కడ క్లీనింగ్ కానివ్వండి, అసలు అన్ని వెరైటీస్ కానివ్వండి, చాలా మంచిగా దొరుకుతాయి అన్నమాట. సో ఇక్కడ ఈ క్లీనింగ్ ప్రాసెస్ అయితే మాత్రం నాకు చాలా చాలా ఇష్టం అండి. సో మనకు ఎలాంటి ఈ ఇబ్బంది లేకుండా ఎన్ని కిలోలైనా సరే నీట్గా క్లీన్ చేసి ఇచ్చేస్తారు. సో మనకు శ్రమ లేకుండా అయిపోతుంది అనమాట. ఇవాళ అయితే రొయ్యలు తీసుకుందామని చెప్పి రొయ్యలు అయితే తీసుకున్నామండి. సో ఇవాళ మా సండే స్పెషల్ వచ్చేసి రొయ్యలతో వెరైటీస్ ఏమైనా చేద్దామని చెప్పి అనుకుంటున్నాము. సో ఇంకా క్లీనింగ్కి అయితే ఇచ్చేసామన్నమాట. క్లీనింగ్ అయ్యేలోపు ఇంకేమైనా వెరైటీస్ అంటే ఫిష్ కూడా తీసుకుందామని చెప్పి మా వారైతే ఫిష్ ఒకసారి చూసి వస్తానని చెప్పేసి అన్నారు. నేనైతే ఇక్కడ రొయ్యలంతా కూడా క్లీన్ చేయించుకుంటున్నాను. ఇంకా మా వాడికైతే ఫిష్ ఫ్రై అంటే చాలా ఇష్టం అండి. ఇంకా వాడి కోసం అన్నట్టు ఫ్రైకి కొన్ని ఫిష్లు అయితే తీసుకున్నాం అనమాట. ఇంకా అన్నీ కూడా క్లీనింగ్ ప్రాసెస్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా మనం ఇంటికి వెళ్ళి నార్మల్ వాటర్తో ఒక 2-3 టైమ్స్ క్లీన్ చేసుకుంటే సరిపోతుందండి. నీట్గా రొయ్యల్లో మధ్యలో ఉంటుంది కదా బ్లాక్ కలర్లో, సో దాన్ని కూడా నీట్గా క్లీన్ చేసి ఇచ్చేసారనమాట. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత వాటిని మ్యారినేట్ చేసుకోవడము, అలాగే వంట అయితే ఇక్కడ ప్రిపేర్ చేస్తున్నానండి. ఇవాళ రొయ్యలతో రొయ్యలు ఫ్రై చేశాను, అలాగే రొయ్యలు గోంగూర కూడా చేశాను అనమాట. ఇవన్నీ కంప్లీట్ చేసేసరికి కరెక్ట్గా లంచ్ టైం అయితే అయిపోయిందండి. ఇంకా లంచ్ కోసం అన్నీ కూడాను రెడీ చేసి పెట్టేశాను. ఇలాంటి ఏమైనా సండే స్పెషల్స్ చేశాను అనుకోండి, శ్రీవారు ఫస్ట్ టేస్ట్ చేసి ఆయన ఎలా ఉందని కాంప్లిమెంట్ ఇస్తే అదొక రకమైన సాటిస్ఫాక్షను. సో అన్నీ రెడీ చేసి ఫస్ట్ అయితే మా వారిని టేస్ట్ చేయమని చెప్పాను అనమాట. సో ఇంకా తనైతే టేస్ట్ చేసి నిజంగా చాలా చాలా టేస్టీగా ఉంది, రెండు కూడా చాలా బాగున్నాయని చెప్పేసి చెప్పేశారనమాట. సో అక్కడి నుంచి మంచి కాంప్లిమెంట్స్ వచ్చాయనుకోండి, లంచ్ అలాగే మనం ఇప్పటి వరకు పడిన కష్టం అంతా కూడాను మర్చిపోయి హ్యాపీగా ఇంకొంచెం ఎక్కువ తినచ్చు అనమాట. సో అలా అయితే సండే గడిచింది. సో చూసారు కదండి, ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో కనుక నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దు. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోవద్దు. మరో మంచి వీడియోతో మిమ్మల్ని మళ్ళీ కలుస్తాను.